ఓం ఓం ఓం. విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం krishna వందే జగద్గురుం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాసన్నిధానం వారి శ్రీచరణాలకు సాష్టాంగదండ ప్రణామం. శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. మనం భగవద్గీతలో భగవంతుడు చెప్పినటువంటి మాటలో ఒక సగభాగంలో ఉన్నాం. ఆయన ఏమన్నారంటే, జన్మ కర్మచ మే దివ్యం అన్నారు. నా జన్మ నా కర్మ చాలా దివ్యంగా ఉంటాయి. దివ్యము అని అంటే మామూలుగా భూలోకానికి సంబంధించినటువంటి మామూలు వ్యవహారంలో ఉండవు అని అర్థం. కానీ దివు ధాతువుకి సంస్కృతంలో చాలా అర్థాలు ఉన్నాయి. క్రీడా, విజిగీష, మోద, మద, స్వప్న, కాంతి, గతిషు అని దివు ధాతువుకి ఇటువంటి అర్థాలన్నీ ఉన్నాయి. దివు అని అంటే క్రీడాప్రాయంగా ప్రవర్తించటం. అంటే మనం దుఃఖం వస్తే ఏడుస్తూ ఉంటాం, ఏదైనా కలిసి వస్తే సంతోషిస్తూ ఉంటాం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధమైనటువంటి వికారం మనలో కలుగుతూ ఉంటుంది. కానీ అవేమీ లేకుండా ఏదైనా సరే ఒక క్రీడాప్రాయంగా వ్యవహరించడానికి దివ్యము అని అర్థం. క్రీడ ఆట, చిన్న పిల్లవాళ్ళు ఆటలాడేటప్పుడు కింద పడతారు, పడితే దెబ్బ తగిలినా సరే నవ్వుతూ ఉంటారు. అదిగో ఆ రకంగా ఈ జగత్ ప్రవృత్తి అంతా కూడా క్రీడాప్రాయంగా ఉంటుంది, దానిని దివ్యం అంటాం. అలాగే విజిగీష అన్నారు, విశేషముగా సర్వమును గెలవాలి అనేటువంటి కోరిక, అంటే సర్వోన్నతత్వ సాధన, అందరికంటే పైన ఉండాలి అని. మామూలుగా లోకంలో పోటీ మనస్తత్వం ఉంటుంది. వాడు 99 మార్కులు సంపాదిస్తే నేను 100 మార్కులు సంపాదించాలి అనేటువంటి ప్రవృత్తి. అంటే సృష్టిలో ఉండేటువంటి ఏ జీవి కంటే కూడా పై స్థాయిలో ఉండాలి అనుకోవటాన్ని విజిగీష అంటారు. మోదం ఆనందం, మదం పరితృప్తి. మదం అంటే పొగరని కాదు, పరితృప్తి, నాకు ఇంక కావాల్సిందేమీ లేదు. అందుకనే మనం అనేక పర్యాయాలు చెప్పుకున్నాం, భగవంతుణ్ణి పూర్ణకాముడు అంటారు. పూర్ణకాముడు అంటే ఆయనకి ఇది కావాలి అనేటువంటిది ఏమీ ఉండవు, అన్నీ సిద్ధించే ఉన్నాయి. మామూలుగా బాగా పీకల దాకా భోజనం చేసి వచ్చిన వాడిని అయ్యా కాస్త భోజనం చేస్తారా అని అడిగామనుకోండి, అమ్మో వద్దండి వద్దండి అంటారు. అదిగో ఆ రకమైనటువంటి స్థితిని మదము అని అంటారు. మోద మద స్వప్నం, స్వప్నం అంటే నిద్ర, అంటే జగత్ వ్యవహారాలను వేటిని పట్టించుకోకుండా ఉండటం అని అర్థం. లోకంలో మనం ప్రతిదానికి గందరగోళం పడిపోతూ ఉంటాం. ఈ దీపావళిలో అక్కడ ఎవరన్నా పెద్ద పెద్ద బాంబులు వేసి కాలుస్తున్నారనుకోండి, మనం వణికిపోతూ ఉంటాం. బాబా ఇది లేకుండా ఉంటే బాగుండును అనుకుంటూ ఉంటాం. అటువంటి వాటిని ఏమీ పట్టించుకోకుండా తన లోకంలో తాను ఉండటం అనేటువంటి దానిని స్వప్నం అంటారు. స్వప్న కాంతి ప్రకాశం.
వేదం ఏం చెప్తోందంటే ఆ భగవంతుని కాంతి చేతనే సూర్యాది గోళాలు కాంతివంతములవుతున్నాయట. సూర్యుడు మనందరికీ వెలుగునిస్తున్నాడు. మనందరికీ వెలుగునిచ్చేటువంటి సూర్యుడికి వెలుగునిచ్చేటువంటి వాడు పరమాత్మ. అది కాంతి. గతి అంటే చైతన్యం. ఏదో బండగా మొద్దులాగా ఒక చోట పడి ఉండటం కాకుండా యాక్టివ్గా ఉండటం అని అంటామే, ఆ రకమైనటువంటి స్థితిని చైతన్యం అంటారు, గతి అంటారు. గతి అనేటువంటి అర్థంలో జ్ఞానము అనే అర్థం కూడా ఉంది. కనుక ఇన్ని అర్థాలు ఉన్నాయి దివ్య అనే శబ్దానికి. అంటే దివ్యత, దివ్యత్వము అంటే ఏమిటి అని అంటే పరమాత్మ లక్షణాలు కూడి ఉండటము అని. దాన్నే భగవద్గీతలో మరి krishna భగవానుల వారు చెప్పారు. ఏమని? జన్మ కర్మచ మే దివ్యం, నా జన్మ నా కర్మ దివ్యములైనటువంటివి అని. అందుకనే శంకర భగవత్పాదుల వారి జన్మమును గురించి చాలా విస్తృతంగా శంకర దిగ్విజయంలో వర్ణించారు. ఎక్కడి నుంచి ప్రారంభించారు? తాతగారి దగ్గర నుంచి ప్రారంభించారు. తాతగారు ఎవరు? విద్యాధిరాజు. ఆయనకు శివగురువు అనేటువంటి ఆయన పుట్టారు. అది కూడా చాలా గొప్ప శక్తి సంపన్నతతో పుట్టారు ఆయన శివగురువు. చెప్పారు, శివుడు గురువు. శివుడు అంటే మంగళకరుడు, గురువు అంటే వాచకం, మాట విషయంలో బృహస్పతి అటువంటి వాడు అని.